ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తున్నది అని చెప్పడానికి సంకోచించాల్సిన అవసరం లేదు. గత 15 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పెద్ద పెద్ద లీడర్లు అయితే ఏమి, చిన్న కార్యకర్త పైన కూడా తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ సందర్భంలో ఈరోజు తిరుపతిలో జరిగిన ఒక సంఘటన, అనిల్ రెడ్డి అని ఒక యాక్టివ్ సోషల్ మీడియా జిల్లా వైస్ ప్రెసిడెంటు ఈ కార్యక్రమాల్లో బాగా చురుగ్గా పాల్గొంటున్నాడని చెప్పేసి అతని పైన ఈ కూటమి ప్రభుత్వము ఒక సీత కన్ను వేసి అతన్ని ఎట్టయినా ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక తప్పుడు కేసు అతని పైన పెట్టడం జరిగింది. అంతేకాకుండా గతంలో కూడా ఆ యొక్క కుటుంబాన్ని పోలీస్ స్టేషన్ వరకు లాగి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఒక పవన్ అనే వ్యక్తి అనిల్ రెడ్డికి ఒక డబ్బులు 30,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే అతనితో మాట్లాడుతూ ఉంటే అతనితో కలిసి వస్తున్నప్పుడు అదే జనసేన పార్టీకి సంబంధించిన దినేష్ అనే అతను వాళ్ళ అనుచరులు వచ్చి అతన్ని కొట్టి ఆ యొక్క నిందను అనిల్ రెడ్డి పైన వేయడం జరిగింది. అనిల్ రెడ్డి దౌర్జన్యం చేశాడనేసి అక్కడ వీడియోలు చూస్తే వాళ్ళే సెల్ఫీలు తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు. దీనికి తిరుపతిలో ఉన్న కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తూ వాళ్ళు చేసిన పని తప్పుడు పనిని ఒక మంచి కార్యకర్త పైన ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నాను. కొట్టిన దెబ్బలు తగిలిన పవన్ అనే వ్యక్తి ఎక్కడున్నాడో తెలీదు. అదేవిధంగా దినేష్ అనే అతను జనసేన పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే గారితో ఫోటోలు దిగి అతనే చెప్తున్నాడు, నేను జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తిని అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వాళ్ళే కొట్టి, వాళ్ళ మనిషిని వాళ్ళే కొట్టి ఒక నిందను అనిల్ రెడ్డి పైన వేయడం జరిగింది. అదేవిధంగా అంటే ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నారు అంటే YSR Congress Party వాళ్ళని ఏదో ఒక విధంగా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ యొక్క మనుగడ లేకుండా చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం కానీ జనసేన పార్టీ నాయకులు కానీ తిరుపతిలో చేయడం జరుగుతోంది. మంచి చేసిన వాళ్ళని చెడు చేశారని చెప్పేసి బాహాటంగా విమర్శించడం జరుగుతూ ఉంది. ఈరోజు జరిగిన సంఘటన ఒక ఆశ్చర్యకర విషయం ఏంటంటే డిఎస్పి గారు ఒక స్క్రోల్ పెట్టారు చూడండి, నిశ్చితంగా పరిస్థితి తెలుస్తుంది.
ఓపెన్ చేసి.
ఈ అనిల్, ఈ పవన్ అనే వ్యక్తి దినేష్ ఈ అనిల్ రెడ్డికి దొరుకుతూనే ఆ సమాచారాన్ని అంతా.
యాక్చువల్గా అయితే అనిల్ రెడ్డికి జగ్గారెడ్డికి సంబంధం లేదు, అనిల్ రెడ్డికి దినేష్కి ఒకరికొకరు సంబంధం లేదు. ఈ పవన్ అనే వ్యక్తి దినేష్ అనిల్ రెడ్డికి దొరుకుతూనే ఆ సమాచారాన్ని అంతా తెలుసుకొని వీళ్ళంతా అనిల్ ఆఫీస్కు పోవడం జరిగింది.
చూడండి, ఒక సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ గారు ఇచ్చే స్టేట్మెంటు ఎక్కడా కూడా అనిల్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీంతో ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరుగుతుంటే తెల్లవారితో లేచి సోషల్ మీడియాలో YSR Congress Party, YSR Congress Party కార్యకర్తలు ఈ మారి చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని బదనాం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను న్యాయవాదిగా లీగల్ సెల్ తరపున ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా. అదేవిధంగా ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీకి చెందిన మహేష్ యాదవ్ ఒక పోస్ట్ పెట్టున్నాడు. ఇదంతా కూడా తిరుపతిలో కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి గారు చెప్పేవి నీతులు, చెప్పేవి నీతి మాటలు, చేసే అరాచకాలు, హత్యారాజకీయాలు అనేసి అని చెప్పారు. ఏమి హత్యారాజకీయాలు చేశారని నేను అడుగుతున్నా, ఏమి అరాచకాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. గత 5 సంవత్సరాలు తిరుపతిని సుందరంగా తీర్చిదిద్దిన వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారు. చిన్నవాడైనా సరే ఈ తిరుపతిని ఇంకెవ్వరు 20 సంవత్సరాల కాలంలో కానీ 20 సంవత్సరాల కాలంలో రాబోయే తరాలు చేయలేనటువంటి అభివృద్ధి చేసిన దానికి ఈ అవార్డా? ఇంత తిరుపతిలో ఇంత అభివృద్ధి చేసి ఈ మార్గం మీ దగ్గర మాట్లాడాల్సిన అవసరం ఏమైనా అభినయ్ రెడ్డి గారికి ఉందా? మీ యొక్క స్వలాభం కోసం, మీ యొక్క స్వపేషం కోసం మీరు ఫేస్బుక్లో ఈ మాదిరిగా కానీ ఇంకొకసారి కానీ అభినయ్ రెడ్డి గారి పైన కానీ కరుణాకర్ రెడ్డి గారి పైన ఏదైనా కానీ పోస్టులు పెడితే దానిపైన ఖచ్చితంగా మేము లీగల్గా యాక్షన్ తీసుకొని ప్రైవేట్ కంప్లైంట్లు వేయడం ఖచ్చితంగా జరుగుతుంది. అనవసరమైన మాటలు కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించి కానీ భూమన అభినయ్ రెడ్డి గారికి సంబంధించి కానీ తప్పుడు ప్రచారాలు కానీ ఇంకేదైనా కూడా చేస్తే లీగల్గా ఎదుర్కోవడానికి ఈ తిరుపతి జిల్లా YSR Congress Party legal cell చాలా బలంగా ఉందని చెప్పేసి మేము కోర్టు ద్వారానే, మేము కోర్టును నమ్ముకున్నాం కాబట్టి కోర్టు ద్వారానే మీ పైన అంతా కూడా చర్య తీసుకునేదానికి మేము ముందుకుంటాము. ఈరోజు మీరే చూసారు, పత్రికా విలేకరులందరూ కూడా చూశారు, ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా చూస్తూ ఉంది. డిఎస్పీ గారు చెప్పాడు అనిల్ రెడ్డికి కానీ ఈ యొక్క గలాటకి కానీ ఏమి ఎటువంటి సంబంధం లేదని, అటువంటి వ్యక్తిని పోలీస్ స్టేషన్లో పెట్టి ఎఫ్ఐఆర్ కట్టారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబు అంటే రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన యాక్టివ్ లీడర్ని అణిచివేయాలనే, భయభ్రాంతులకు గురి చేయాలనే, సమాజంలో తిరగకుండా చేయాలనే, పార్టీ కార్యక్రమాలకు రాకుండా చేయాలనే, ఎందుకు ఇది?
మేము చాలా ప్రశాంత తిరుపతి ఆధ్యాత్మిక నగరం, అందులో కరుణాకర్ రెడ్డి గారు యొక్క, అభినయ్ రెడ్డి గారి యొక్క కనుసన్నల్లో ఉన్న పార్టీ లీడర్లు ఎవరైనా సరే పార్టీ యొక్క క్రమశిక్షణ కట్టుబడి ఉంటాము, వాళ్ళ మాట కట్టుబడి ఉంటామే. కానీ ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలకి ఏ విధంగా ఎప్పుడు ఎవరు కూడా పాలు పంచుకోరని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నా. మీరే చూస్తారు డిఎస్పీ గారి స్టేట్మెంట్ ప్రకారం అనిల్ రెడ్డికి సంబంధం లేదు. అనిల్ రెడ్డికి సంబంధం లేనప్పుడు అనిల్ రెడ్డి తండ్రిని, అనిల్ రెడ్డి తమ్ముడిని తెల్లవారుతూ 4:30 5 గంటల నుంచి పోలీస్ స్టేషన్ కూర్చోబెట్టి 3 గంటలకు వెళ్ళారు. ఇది ఎంతవరకు కరెక్టు? పోలీసు వాళ్ళకి రాజకీయ ఒత్తిళ్ళు ఉండి ఉంటే కాక అయినా కూడా నిజాలు తెలుసుకొని చట్టం తన పని తాను చేసుకుపోతే మేము కూడా చట్టాన్ని గౌరవిస్తాం. లాయర్లుగా పోలీసు వాళ్ళ యొక్క దీన్ని మేము ఎక్కడ ఇచ్చేయము. కానీ తప్పుడు కేసులు పెట్టాలని YSR Congress Party వాళ్ళని అనగదొక్కాలంటే మాత్రం మేము ఖచ్చితంగా కోర్టులు ఆశ్రయిస్తామని చెప్పేసి నేను ఈ పత్రికా ముఖం తెలియజేస్తున్నా.